ఈ వీడియో ఒక రియల్ లైఫ్ ఇన్స్పిరేషనల్ స్టోరీ. పేదరికంలో పుట్టి ఇంటర్ ఫెయిల్ అయినా కూడా తన జీవితాన్ని మార్చుకున్న ఒక middle class boy success story ఇది. ఇక స్టోరీలోకి వెళ్తే, ఒక చిన్న పల్లె, పొలమంచున ఉన్న మట్టి ఇల్లు. వర్షం వస్తే చుక్కలు ఇంట్లో పడే పరిస్థితి. అక్కడే ఉండేవాడు రవి. రవి తండ్రి రోజువారీ కూలి, అమ్మ ఇంట్లో పనులు చేసుకుంటూ కుటుంబాన్ని నెట్టుకొచ్చేది. ఇద్దరూ ఒక్కటే మాట చెప్పేవారు, మాకు సదువులేదు, నువ్వైనా సదువుకోవాలి నాన్నా అని. కాని సదువంటే రవికి రోజూ ఒక పోరాటమే. స్కూల్కి వెళ్లాలంటే ఐదు కిలోమీటర్లు నడవాలి. చెప్పుల్లేకుండా ఎండలో నడిచిన రోజులున్నాయి. పుస్తకాలు కొనడానికి డబ్బుల్లేవు. రాత్రి చదవాలంటే ఇంట్లో కరెంటుండేది కాదు. అందుకే రవి రోడ్డు లైట్ కింద కూర్చొని చదివేవాడు. చుట్టూ వాళ్ళు నవ్వేవారు, ఇంత కష్టపడి చదివి ఏం సాధిస్తాడ్రా అని. కాని రవి ఒక్కటే అనుకున్నాడు, నవ్వులు నన్నేమి చేయలేవు, నన్ను నేను ఓడిపోనివ్వను. ఇంటర్మీడియట్ ఫలితాలొచ్చాయి. రవి ఫెయిల్. అదతని జీవితంలో అతిపెద్ద షాక్. అమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. తండ్రి మౌనంగా బయటకు వెళ్ళిపోయాడు. ఆ రోజు రవి అనుకున్నాడు, ఇదే నా చివరా, ఇంతేనా నా కథ? కాని అదే రాత్రి రోడ్డు లైట్ కింద కూర్చొని తన పాత నోట్బుక్ ఓపెన్ చేసి ఇలా రాసుకున్నాడు, ఇవ్వాడ ఓడిపోయాను, కాని శాశ్వతంగా కాదు. మళ్ళీ చదివాడు. ఈసారి ఇంకా కష్టపడ్డాడు. పగలు కూలీపని, రాత్రి చదువు. ఫోన్ లేదు, ఇంటర్నెట్ లేదు, కాని సంకల్పముంది. రెండోసారి రాసిన ఇంటర్ పరీక్షలో ఫస్ట్ క్లాస్. అది మొదలు కాలేజీ, స్కాలర్షిప్, తర్వాత ఒక చిన్న ఉద్యోగం. ఆ ఉద్యోగం పెద్దది కాదు, కాని రవి దాన్ని పెద్ద అవకాశంగా మార్చుకున్నాడు. ఈరోజు రవి ఒక మంచి కంపెనీలో పనిచేస్తున్నాడు. తన తల్లిదండ్రులను పక్కా ఇంట్లో పెట్టాడు. అదే పల్లెలో పిల్లలకు ఫ్రీగా ట్యూషన్ చెప్తున్నాడు. ఎందుకంటే అతనికి తెలుసు, కష్టం ఎలా ఉంటుందో, కలలు ఎంత విలువైనవో. ఈ కథ మనకు చెప్పే పాఠం, పరిస్థితులు నీ జీవితాన్ని నిర్ణయించవు. ఓటమి అంతిమం కాదు. నువ్వు నిన్ను నమ్మిన రోజునుంచే నీ కథ మారడం మొదలవుతుంది. నువ్విప్పుడు ఎక్కడున్నావో కాదు, ఎక్కడికి వెళ్లాలని నిర్ణయించుకున్నావో ముఖ్యం. ఈ కథ రవిది కాదు, ఓడిపోకూడదని నిర్ణయించుకున్న ప్రతి ఒక్కరిది. ఇది ప్రతి Students motivation, job seekers, aspirants మరియు లైఫ్ చేంజ్ కావాలనుకునే ప్రతి ఒక్కరికీ అవసరమైన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే థమ్సప్ చేయండి, కామెంట్లో మీ స్టోరీ చెప్పండి, సబ్స్క్రైబ్ చేసి మరిన్ని మోటివేషనల్ తెలుగు వీడియోస్ పొందండి.